శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ పంచమి, వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవిని ఏ విధంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, వసంత పంచమికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో, వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవికి ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే సంవత్సరం మొత్తం సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ వసంత పంచమి పర్వదిన శుభాకాంక్షలు. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని శ్రీ పంచమి లేదా వసంత పంచమి పర్వదినంగా జరుపుకోవటం, సరస్వతీదేవి జన్మదినంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. 2026 సంవత్సరంలో జనవరి 23వ తేదీ శుక్రవారం వసంత పంచమి వచ్చింది. ఈ వసంత పంచమికి ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం పరిశీలిస్తే మనకు వేదం ఏం చెప్తుందంటే, దేవీ వాచమజనయంత దేవాహ అంటుంది వేదం. అంటే దేవతలు వాగ్దేవిని సృష్టించిన రోజు వసంత పంచమి. సృష్టించడం అంటే ఏంటి? దేవతలందరూ కూడా సరస్వతీదేవిని దర్శనమిమ్మని ప్రార్థించారు. దేవతల ప్రార్థనల మేరకు సరస్వతీదేవి దేవతలందరికీ దర్శనమిచ్చిన రోజు శ్రీ పంచమి, వసంత పంచమి. అందరూ ఏమనుకుంటారంటే వసంత పంచమి అంటే ఆ రోజు సరస్వతీదేవి పుట్టిందని అనుకుంటారు. కానీ యథార్థానికి అది వాస్తవం కాదు. సరస్వతీదేవి ఎప్పటి నుంచో ఉంది, సనాతనురాలు, అంటే వేదాలకు పూర్వమే ఉంది. మరి వసంత పంచమి ఏంటండి, సరస్వతీదేవి జన్మదినం ఏంటండి అంటే, దేవతలందరూ ప్రార్థిస్తే వాళ్ళ ప్రార్థనల మేరకు దేవతల ముందు సరస్వతీదేవి ఆవిర్భవించి దర్శనమిచ్చిన రోజు వసంత పంచమి. అలాగే వసంత పంచమి గురించి మనకి దేవీ భాగవతం బ్రహ్మవైవర్త పురాణంలో ఇంకో విషయం కూడా చెప్పారు. అదేంటంటే, ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మకి లోకపాలకుడు కావాలనే కోరిక కలిగింది. లోకాలన్నీ కూడా తన అధీనంలో ఉండాలనే కోరిక కలిగింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మనం పూజిస్తున్నటువంటి సరస్వతీదేవిని ఆవాహన చేసి చతుర్భుజాలతో తెల్లటి వస్త్రాలతో ఉన్నటువంటి సరస్వతీదేవిని పూజించిన రోజు శ్రీ పంచమి, వసంత పంచమి. శ్రీకృష్ణుడి పూజ మేరకు సరస్వతీదేవి శ్రీకృష్ణుడికి దర్శనమిచ్చిన రోజు వసంత పంచమి. అంటే శ్రీకృష్ణ పరమాత్మ మొట్టమొదటిసారిగా సరస్వతీదేవి పూజను తాను ప్రారంభించి సరస్వతీదేవిని ఆవాహన చేసి లోకపాలకుడయ్యే శక్తిని పొందిన రోజు వసంత పంచమి. కాబట్టి దేవతల కోరిక మేరకు సరస్వతీదేవి దేవతలకు దర్శనమిచ్చిన రోజు వసంత పంచమి. శ్రీకృష్ణుడికి లోకపాలకుడయ్యే శక్తిని అనుగ్రహించిన రోజు వసంత పంచమి. బ్రహ్మవైవర్త పురాణం ఏం చెప్తుందంటే, గోలోకంలో రాధాదేవి ముఖం నుంచి సరస్వతీదేవి ఆవిర్భవించిందని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు.
అయితే సరస్వతీదేవి ఆవిర్భావ దినము శ్రీ పంచమి, వసంత పంచమి రోజు సరస్వతీదేవిని ఎలా పూజించాలి, సరస్వతీదేవిని ఎలా పూజిస్తే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సర్వశుక్ల సరస్వతి అన్నారు. అంటే సరస్వతీదేవి తెలుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది, తెల్లటి వస్త్రాలు ధరించి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇంట్లో సరస్వతీదేవి ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకి తెల్లటి పూల మాలికలు అలంకరించాలి. సరస్వతీదేవికి 9 ఒత్తుల దీపం అంటే ఇష్టం. కాబట్టి అందరూ కూడా సరస్వతీదేవి ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవిని పూజిస్తూ సరస్వతీదేవికి సంబంధించిన ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం సరస్వత్యై నమః. ఇది మంత్రం. ఓం ఐం సరస్వత్యై నమః. ఈ మంత్రం 21 సార్లు చదివాక సరస్వతీదేవికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించాలి. ఏ నైవేద్యాలు సమర్పించాలి? పాలు, పెరుగు, తెల్ల బెల్లము, తెల్లటి కొబ్బరి, చెరకు ముక్కలు, వీటన్నిటినీ సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించవచ్చు. లేత కొబ్బరి బోండా నీళ్లు కూడా సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆవు నెయ్యితో చేసిన పదార్థాలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. సాధ్యమైనంత వరకు తెల్లటి పదార్థాలు సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే సరస్వతీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ శ్రీ పంచమి, వసంత పంచమి రోజు అందరూ కూడా సరస్వతీ కవచం అనే ఒక శక్తివంతమైన కవచాన్ని చదివితే మంచిది, లేదా వింటే మంచిది. ఎందుకంటే ఈ సరస్వతీ కవచానికి విశ్వజయం అనే పేరుంది. విశ్వాన్నే జయించే శక్తి లభించాలంటే శ్రీ పంచమి రోజు సరస్వతీ కవచం చదవాలి. ఏంటండి ఈ సరస్వతీ కవచానికి నిజంగా అంత శక్తి ఉందా అంటే పురాణాల్లో ఏం చెప్పారంటే, ఒకానొక సమయంలో యాజ్ఞవల్క్య మహర్షి అనే ఒక పెద్ద మహర్షి ఉండేవాడు. చాలా గొప్ప మహర్షి. ఆయన సమస్త విద్యలు నేర్చుకున్నాడు. వైశంపాయనుడి దగ్గర విద్యలన్నీ నేర్చుకున్నాడు. అయితే విద్యలన్నీ వచ్చిన తర్వాత యాజ్ఞవల్క మహర్షి తన గురువైన వైశంపాయనుడిని ధిక్కరిస్తాడు. దాంతో ఆయన కోపం వచ్చి నువ్వు నేర్చుకున్న విద్యలన్నీ మర్చిపోతావని శాపం ఇస్తాడు. అప్పుడు యాజ్ఞవల్క మహర్షి ఏం చేస్తాడంటే సూర్యుడి గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై సరస్వతి కవచాన్ని యాజ్ఞవల్క మహర్షికి ఉపదేశం చేస్తాడు. ఆ సరస్వతి కవచం చదవటం వల్ల యాజ్ఞవల్క మహర్షి తను మర్చిపోయిన విద్యలన్నీ తిరిగి పొందాడని పురాణాల్లో చెప్పారు. అంటే బ్రహ్మాండమైన మేధాశక్తి, ప్రజ్ఞా పాఠవాలు రావాలంటే ఖచ్చితంగా అందరూ శ్రీ పంచమి రోజు సరస్వతి కవచాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. దీనికి విశ్వజయం అనే పేరుంది. వాల్మీకి మహర్షి కూడా అంత గొప్పవాడు ఎలా అయ్యాడు? బోయవాడైన వాల్మీకి మహర్షి అంత గొప్పవాడయ్యాడంటే ఆయన సరస్వతీ కవచాన్ని చదివాడని పురాణాల్లో చెప్పారు. అంతటి శక్తి సరస్వతీ కవచానికి ఉంది. అది చదవటం కానీ వినటం కానీ తప్పకుండా చేయండి. ఏమండి అది చదవలేము, వినలేము, అది కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు ఏం చేయాలి? సరస్వతి ద్వాదశ నామ స్తోత్రాన్నైనా సరే చదవటం కానీ వినటం కానీ చేయాలి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అది కూడా చేయలేని వాళ్ళు విద్యార్థులు విద్యారంగంలో రాణించాలి, పోటీ పరీక్షల్లో రాణించాలి, గవర్నమెంట్ జాబ్స్ రావాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ రావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే శ్రీ పంచమి రోజు ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్ల మీద అరచెయ్యి ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలును బట్టి చదవాలి. చదివేటప్పుడు గ్లాసులో ఉన్న నీళ్ల మీద మీ వేళ్ళు ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఆ నీళ్లు తాగేయాలి. ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ఈ మంత్రంతో చదివినటువంటి ఆ నీళ్లకు శక్తి వస్తుంది. ఆ నీళ్లు తాగితే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇది శ్రీ పంచమి రోజు చేసుకోవాల్సిన పరిహారంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు చదవగలిగితే సరస్వతీ కవచం చదవండి లేదా వినండి, అది విశ్వజయం, దాన్ని మించింది లేదు. లేదా సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం చదవండి. అది కూడా చేసుకోలేని వాళ్ళు ఓం ఐం వాణ్యై స్వాహ ఈ మంత్రాన్ని ఖచ్చితంగా చదువుతూ గ్లాసులో నీళ్ల మీద చేయబెట్టి ఆ తర్వాత మంత్రించిన నీళ్లు తాగండి. వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం పొందండి. అసలు సరస్వతి శక్తిని ఎలా వర్ణించారంటే సరస్వతి శక్తి 4 రకాలుగా ఉంటుంది. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని 4 శక్తులుగా ఉంటుంది. మనం మాట్లాడాలి అనే భావం వస్తే అది పరాశక్తి ఉండటం వల్ల జరుగుతుంది. మన మాటలకి ఒక భావం వస్తే అది పశ్యంతి శక్తి వల్ల వస్తుంది. ఆ భావం ఉన్న మాటలకి ఒక కూర్పు వస్తే అది మధ్యమా శక్తి వల్ల వస్తుంది. అలా భావంతో ఉన్నటువంటి కూర్పు కలిగిన మాటలు నోట్లోంచి బయటకు వస్తే అది వైఖరి శక్తి వల్ల వస్తుంది. అంటే మనం ఒక మాట మాట్లాడామంటే పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే 4 శక్తులు కలిస్తేనే మనం మాట మాట్లాడగలం. అది మొత్తం సరస్వతి శక్తి అని చెప్పారు. శ్రీ పంచమి, వసంత పంచమి రోజు కొన్ని దానాలు ఇస్తే కూడా మంచిది. అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, పుస్తక దానం చేసినా కూడా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి, శ్రీ పంచమి, వసంత పంచమి, సరస్వతీదేవి ఆవిర్భావ దినము జనవరి 23వ తేదీ శుక్రవారం వచ్చింది. అందరూ కూడా ఇలా ప్రత్యేకంగా సరస్వతీదేవిని పూజించి సంవత్సరం మొత్తం సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి Machiraju Pravachanalu ఛానల్ ప్రేక్షకులందరూ పరిపూర్ణంగా పాత్రలు కావాలని కోరుకుంటూ, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.